హలో గైస్, ఈరోజు దోసకాయ పచ్చడి చేద్దామండి. ఈ విధంగా చూడండి, పచ్చనిపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, మెంతులు కొద్దిగా, తర్వాత తెల్లగడ్డ, రెడ్ చిల్లీ వేసుకొని, తర్వాత ఈ ఆయిల్ వేసుకొని పాన్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడయ్యాక ఈ పోపు దినుసులన్నీ వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఆయిల్లో వేసి వేయించుకుందాము. ఆయిల్ సిమ్లో పెట్టేసి బాగా వేయించుకున్నామంటే బాగుంటాయి. ఫస్ట్ మిరపకాయలు వేస్తే మాడిపోతాయి. పప్పులు కొంచెం వేగాక రెడ్ చిల్లీ వేద్దాం. రెడ్ చిల్లీ, తెల్లగడ్డ వేసి మళ్ళీ వేయించుకుందాము వీటిలోనే. ఇదిగోండి, ఇప్పుడు వేద్దాం రెడ్ చిల్లీ. ఇప్పుడు అన్నీ బాగా వేగినాక చల్లారి పెట్టుకోవాలా. తెల్లగడ్డ వేసి వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా చల్లారాక మిక్సీకి వేసుకుందాం. మళ్ళీ ఇలా వేయించుకోవాలండి. ఎండాకాలము దోసకాయ తింటే చాలా మంచిది కదా, శీతలంగా ఉంటుంది కాబట్టి అనేసి. ఇక్కడ కెనడాలో ఇప్పుడు సమ్మర్ అండి, కాబట్టి ఎండలు చాలా ఎక్కువగా ఉంటుంది. 40 అట్లుంటాయి కాబట్టి, 40 డిగ్రీస్ అట్లుంటుంది కాబట్టి కొంచెం ఇది చేసి పెట్టామంటే పిల్లలకు చల్లగా ఉంటుంది. ఇంట్లోనే ఉంటారు కదా ఎండలకు కాబట్టి చేశాను ఈ విధంగా. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. మీరు ఎలా చేస్తారు కామెంట్లో పెట్టండి. మనమైతే ఎక్కువ ఇండియాలో చేయం కదా దోసకాయ పచ్చడి ఇట్లాంటివి. ఇక్కడ కెనడాలో ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు తింటే మంచిదని పెడతాము. ఈ విధంగా ఇట్లా పప్పులన్నీ వేయించుకునేసి చల్లారబెట్టుకోవాలి. మా ఛానల్ చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. ఈ విధంగా వేయించి చల్లారబెట్టుకోవాలి. ఇదిగోండి, చల్లారబెట్టి తర్వాత మిక్సీకి వేసేసాను. ఫస్ట్ పప్పులు వేసేసాను. తర్వాత కొద్దిగా బెల్లం వేసి ఈ ఉప్పులు కొన్ని వేసి ఒక రౌండ్ వేసుకున్నామంటే బాగుంటుంది. కొద్దిగా సాల్టు, ఇదిగోండి సాల్ట్ వేసుకొని కొద్దిగా ఇంగువ వేసాను. వేసి మళ్ళీ మిక్సీ ఒక రౌండ్ వేసాను. ఏంటంటే ఉప్పులు వేసాం కాబట్టి కొంచెంసేపు అట్లా వేసినామంటే మెదిగిపోతుంది కదా ఉప్పులు. ఇదిగోండి, ఒక రౌండ్ వేసి ఆఫ్ చేసేసి తర్వాత గిన్నెలో వేసుకొని ఈ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను మళ్ళీ కొన్ని చిన్నగా, అవి ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేసామంటే బాగుంటుందని ఈ విధంగా చేశాను. దోశలోకి, ఇడ్లీలోకి, మనకు రైస్లోకి, దేనిలోకైనా బాగుంటుందని చేశానండి.
లాస్ట్లో కొత్తిమీర వేసి కలిపేసామంటే చాలా బాగుంటుంది.
అంతే అండి చట్నీ.
కొత్తిమీర వేసేస్తే చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా చూడండి వీడియోలు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. అయిపోయింది చట్నీ. బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you.